హాయ్ అండి, welcome to Jaya kitchen one one three. ఈరోజు వీడియోలో కొబ్బరి పాలతో రైస్ ఎలా చేయాలో చూద్దామండి. చాలా చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఒక్కసారి తింటే రుచి వదిలిపెట్టరు అస్సలు, అంత రుచిగా ఉంటుంది కొబ్బరి పాలతో రైస్. ఎలా చేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్లో అయితే చాలా చాలా త్వరగా అయిపోయింది అనమాట. మామూలు దాంట్లో అయినా వండుకోవచ్చు, కానీ కుక్కర్లో అయితే పని ఈజీగా అయిపోయింది. లంచ్ బాక్స్లో కట్టడానికైనా వెంటనే మార్నింగ్ టైంలో చేసుకోవచ్చు కుక్కర్లో. కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అయినా ఆయిల్ అయినా రెండు మూడు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత జీడిపప్పులు వేసుకోవాలి. జీడిపప్పులు వేసుకున్నా వేసుకోకపోయినా మీ ఇష్టము. వేసుకుంటే కొంచెం బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. జీడిపప్పులు వేగిపోయిన తర్వాత మసాలా దినుసులు ఉంటాయి కదా, యాలక్కాయలు, అనాస పువ్వు అవన్నీ వేసుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసి ఉంచుకోవాలి ముందుగానే. ఇంకా మసాలా వేగిన తర్వాత ఈ ముక్కలు కూడా వేసి బాగా వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత ఒక నిమిషం మూత పెట్టి వేయించుకోవాలి ముక్కల్ని. ఇంకొక నిమిషం తర్వాత మూత తీస్తే వేగిపోయి ఉన్నాయి కదా టమాటాలు, ఉల్లిపాయలు. ఇంక ఇలా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది అయితే రైస్ చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో అది వాడితే అంత బాగోదు. నేనైతే అప్పటికప్పుడు రెడీ చేశాను అల్లం వెల్లుల్లి పేస్టు. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మగ్గాలి కదా కొంచెము. టమాటా ముక్కలు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మగ్గాలి కదా. మూత పెట్టి సిమ్ములో పెట్టుకొని మంట మగ్గుతూ ఉండిద్ది. ఈ లోపల మనం కొబ్బరి పాలని రెడీ చేసుకోవచ్చు. కొబ్బరిని ఇలా పొడవుగా సన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ రైస్లో అస్సలు వాటర్ యూజ్ చేయకూడదు, మామూలు వాటరు. రైస్ అంతా కొబ్బరి పాలతోటే చేసుకోవాలన్నమాట. అప్పుడే చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇంక ఇలా కొబ్బరిని పొడవుగా కట్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకొని బాగా ఎంత వీలైతే అంత పేస్ట్ చేసుకోవాలన్నమాట. అంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇలా వడకట్టడం అలాంటివి ఉండవే, చేయకూడదు. పని తక్కువలో అయిపోయింది అనమాట ఇలా చేసుకుంటే. మళ్ళీ వడకట్టడం అదంతా ఎక్కువ ప్రాసెస్ అయ్యిద్ది. ఇలా మెత్తగా పట్టుకున్న తర్వాత ఇంకా డైరెక్ట్ మనకి ఎంత వాటర్ కావాలో అంత కలుపుకోవటమే. నేనైతే ఈ గ్లాస్తో ఒకటిన్నర గ్లాసు బియ్యం తీసుకున్నాను కదా, అందుకని మూడు గ్లాసులు అయ్యే విధంగా కొలిచి పక్కన ఉంచుకున్నాను కొబ్బరి పాలని.
ఇంక ఈ లోపల ముక్కలు అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా వేగిపోయి ఉన్నాయి కదా. వేగిపోయిన తర్వాత బియ్యం కూడా నేను హాఫ్ అన్ అవర్ నానపెట్టి ఉంచుకున్నాను. బియ్యం నానపెట్టి ఉంచితే రైస్ బాగుండిద్ది అనమాట. అప్పటికప్పుడు వేసుకున్న బియ్యానికంటే నానపెట్టుకున్న బియ్యము రైస్ బాగుండిద్ది. ఒక్క ఐదు నిమిషాలైనా సరిపోయిద్ది నానపెట్టుకుంటే. ఇంక ఇలా కొంచెం నానిన బియ్యాన్ని వేసి మసాలా పట్టే విధంగా కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. నెయ్యిలో కానీ ఆయిల్లో కానీ మీ ఇష్టం, ఆప్షన్లు ఏదైనా వేసుకోవచ్చు. ఇంక ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత గరం మసాలా వేసి ఒక స్పూన్ గరం మసాలా వేయాలి. గరం మసాలా ఉప్పు కూడా కొంచెం వేయాలి రుచికి తగ్గట్టు. ఇంక ఇలా కొంచెం బియ్యం ఫ్రై అయ్యాక కొబ్బరి పాలు కూడా కొలిచుంచుకున్నాం కదా ముందుగానే, ఇంక ఇలా కొబ్బరి పాలను కూడా వేసుకోవాలి. వాటర్ అస్సలు వేయకూడదు. ముందే ఎన్ని వాటర్ కావాలో ఆ కొబ్బరిని కొంచెం ఎక్కువగా అయినా వేసుకొని కొబ్బరి పాలే వేసుకోవాలన్నమాట. ఇంక ఇలా మూత పెట్టి ఎసురు పోసాక మళ్ళీ సాల్ట్ సరిపోయిందా లేదా చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ముందుగానే కొంచెం వేసాం కదా, మళ్ళీ సరిపోయిందా లేదా అని చూస్తున్నాను. సరిపోలేదని ఇంకా కొంచెం వేసాను. ఇంకా సరిపోలేదని వేసాక ఇంకా మూత పెట్టుకొని ఒకసారి కలిదిప్పి మూత పెట్టుకోవాలి. చాలా చాలా త్వరగా చేసుకోవచ్చు. లంచ్ బాక్సుల్లోకి అయితే ఇంకా దీంట్లో కర్రీ ఏం అవసరం లేదు, ఇలాగే ఉట్టి తినేయచ్చు. ఇంకా మూడు విజిల్లు వచ్చాక చూస్తే చక్కగా పొడి పొడిలాడుతూ ఉడికిపోయింది. చూడండి ఎంత త్వరగా అయిపోయిందో. లంచ్ బాక్సులో అయితే ఇంకా కర్రీ కూడా అవసరం లేదు, అంత కమ్మగా ఉంటుంది. ఇంకా డైరెక్ట్ ఇలా పెట్టేస్తే మనకు ఈజీగా పని అయిపోయింది, టేస్ట్కి టేస్ట్. మీకు నచ్చితే ఇలా ట్రై చేయండి. ఓకే అండి, బాయ్. ఇలా ఒకసారి ట్రై చేయండి, అసలు అంత కమ్మగా వస్తుందో. బాయ్.